Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటంటే మష్రూమ్ పలావ్ చేస్తున్నాను ప్రెషర్ కుక్కర్లో. ప్రాసెస్ అంటే చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులో ఆయిల్ యాడ్ చేసుకున్నాము. కొంచెం ఆయిల్, కొంచెం గీ యాడ్ చేసుకున్నాము. సింపుల్ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ఎంతమందికి మష్రూమ్ పలావ్ అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. నా వీడియోస్ ఫాలో అయ్యి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆయిల్ గీ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కింది. ఇప్పుడు అందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాము. కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను నేను, ఇది ఆప్షనల్, వేసుకుంటే లేండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే ఒక రెండు బిర్యానీ ఆకులు యాడ్ చేసి స్పైసెస్ సిమ్లో పెట్టి బాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్పైసెస్ అన్నీ స్పైసెస్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అందులో ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయింది. అలాగే ఒక పెద్ద ఆనియన్ని ఇలా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను, అది ఇందులో యాడ్ చేసేసుకున్నాము. ఆనియన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్. ఆనియన్ చూడండి బాగా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాము. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఇది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అందులో ఒక గుప్పెడంతా పుదీనా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని అలాగే టమోటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద టమోటాలు రెండు ఇలా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. టమోటాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి బాగా. టమోటాలు యాడ్ చేసాం కదా, ఇప్పుడు అందులో కొంచెము సాల్ట్ యాడ్ చేసుకున్నాము. టమోటాలు బాగా స్మాష్ అయిపోయాయి చూడండి, మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అందులో మష్రూమ్స్ యాడ్ చేసుకున్నాము. ఆల్రెడీ వాష్ చేసి నీట్గా వాటర్ స్ట్రైన్ చేసి పెట్టుకున్నాను. మష్రూమ్స్ యాడ్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి.
హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకున్నాము. కారము, గరం మసాలా, ఒక్క హాఫ్ టీ స్పూన్ అంతా గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనకు స్పైసీకి తగినట్టు కారం యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారం యాడ్ చేసుకుంటున్నాను. అంతే, ఎక్కువ స్పైసెస్ లేకుండా ఉంటేనే బాగుంటుంది. మసాలా యాడ్ చేసాం కదా, ఒక్కసారి అలా ఫ్రై చేసుకుందాం పచ్చివాసన పోయేదాకా. కొత్తిమీర నా దగ్గర లేదు, అందుకే యాడ్ చేయలేదు. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి. ఒక వన్ మినిట్ అలా ఫ్రై అవ్వనివ్వండి సిమ్లో పెట్టి. వన్ మినిట్ బాగా మంచి ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను వన్ గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. టూ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని రైస్ యాడ్ చేసుకున్నాము. వాటరు యాడ్ చేసి ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే ఎంత టే టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టేసుకున్నాము. ఉప్పు చెక్ చేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను, అంతే. ఇది నార్మల్ రైస్ అండి, బాస్మతి రైస్ కాదు. బాస్మతి రైస్ అయితే వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకొని టూ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది నార్మల్ రైస్ కాబట్టి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ వేసినాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి త్రీ విజిల్స్ అంతే ఆపేస్తే సరిపోతుంది. నిజంగా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో, సూపర్ వస్తుంది. తర్వాత మళ్ళీ చూపిస్తాను విజిల్ అయిపోయినాక.
ప్రెషర్ అంతా వెళ్ళిపోయింది, చూద్దాం ఇప్పుడు. చూడండి, వేడివేడిగా మష్రూమ్ పలావ్ పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Take care. Bye.